నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా అద్భుతమైన ఈజీగా ఉండే ఒక పరిహారం గురించి చెప్పబోతున్నాను. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది ముందైతే తెలుసుకుందాం. సమాజంలో గౌరవ మర్యాదలు లేవండి, పేరు ప్రతిష్టతలు అనేటివి మాకు లభించటం లేదు, కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది కూడా మాకు లభించటం లేదు. ఇటు చూస్తేనేమో ధనరాబడి తగ్గిపోతుంది. అలానే మా కుటుంబ సభ్యులు మేము కానీ మా బంధువులతో కానీ ఎవరితోనైనా సరే మేము చక్కగా ఉంటాము, ఎవరిని కూడా ఒక్క మాట కూడా అనమండి, కలివిడిగా ఉంటాము. మా మాటకి మా కుటుంబ సభ్యులకి కానీ ఎవరికీ కూడా గౌరవం ఇవ్వటం లేదు. ఏదైనా విషయం చెప్పాలనుకుంటే చెప్పలేకపోతున్నాము, మానసికంగా ప్రశాంతత అనేది ఉండటం లేదు. ఇంకా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకే విపరీతమైన గొడవలు వస్తున్నాయండి. ఇలా ఉన్నప్పుడు మేము ఎంతోమంది దగ్గరికి, జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళామండి. జాతకం బాగాలేదన్నారు వారు. మీ జాతకంలో శనిగ్రహం ప్రభావం అధికంగా ఉంది, అందుకని ఎలా ఉంది మీకు, యంత్రాలు పెట్టుకోండి అని ఇలా అన్నారు. ఇంకా మీరు స్టోన్స్ పెట్టుకోండి కూడా అని అన్నారు. ఉంగరాలు కూడా పెట్టుకున్నాం మేము. ఇలా అన్నీ చేసుకున్నా కానీ ఫలితం లేకుండా ఉంది. పోనీ మరికొందరి దగ్గరికి వెళ్ళి చూస్తేనేమో వాళ్ళు చూస్తే పితృదోషాలు ఉన్నాయండి, స్త్రీ దోషాలు ఉన్నాయండి, ఆ పూజలు చేయండి ఇలా అంటున్నారు. ఇక ఈ పూజలు ఇవన్నీ కూడా చేయమని చెప్తున్నారు. డబ్బంతా కూడా వేస్ట్ అయిపోతుందండి, ఫలితాలు మాత్రం రావటం లేదు, ఏం చేయాలో కూడా పాలుపోవటం లేదు. మరికొంతమంది దగ్గరికి వెళితేనేమో ప్రయోగాలు జరిగిపోయాయని, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని ఇలా మరికొందరు చెప్తున్నారు. శాంతులు అవన్నీ కూడా చేసుకోమన్నారు. అన్నీ చేశాము కానీ ఫలితం మాత్రం లేదు. కొంతమంది మీ ఇంటి మీద దుష్ట శక్తులు ప్రవేశపెట్టారు, ఆ ప్రయోగాలు చేశారు, పూజలు చేయండి, హోమాలు చేయండి, దుష్ట శక్తుల ప్రయోగాల నుంచి మీరు బయటపడతారు, వాటి నుంచి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఇలా అని చెప్పారు కొందరు. ఇక తప్పదు కదా అని చేసేసాం, ఏమాత్రం కూడా ఫలితం లేదు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, దీనికి గల కారణం ఏంటి? చాలా డబ్బులు ఖర్చు పెట్టామండి, ఇలా అయిపోయిందండి. పరిస్థితి ఎలా ఉందంటే రోడ్డు మీద పడి తిరగాల్సిన పరిస్థితి అన్నట్టుగా ఉంది, మెంటల్ వచ్చేస్తుంది, అలా అయిపోయింది పరిస్థితి. సమాజంలో చూస్తేనేమో గౌరవం లేదు, కుటుంబంలో చూస్తేనేమో గౌరవం లేదు, అసలు మా మాటకి విలువ లేదు, అందరి దృష్టిలో మా కుటుంబం నేను చాలా వరకు చులకనైపోతున్నాము అని ఈ విధంగా చాలామంది వాపోతూ ఉంటారు అన్నారు కూడా. మామూలుగా ఇలాంటి సమస్యలు ఆడవారికైనా మగవారికైనా వస్తూ ఉంటాయి. అసలు ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి అంటే మనం తెలిసి కానీ తెలియక కానీ కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. జాతకంలో మన మీద శని ప్రభావం, కుజ ప్రభావం, రాహు ప్రభావం, కేతు ప్రభావం అధికంగా ఉన్నప్పుడు కొన్ని సమస్యలు వస్తాయి. అలానే ఒక్కొక్కసారి కోపంతోనూ, ఈర్ష్యతోనూ, అసూయతోనూ దైవభక్తుల్ని అంటే దేవుణ్ణి ఆరాధించే వాళ్ళని దూషిస్తూ ఉంటారు, విపరీతంగా దూషిస్తారు. ఒక్కోసారి దేవుడు నాకు అది చేయలేదు, ఇది చేయలేదు అని దూషిస్తూ ఉంటారు. అలాంటి సంఘటనలు జరిగినప్పుడు శాపాల పాపాలు తగులుతాయండి.
ఒక మాట మనం మాట్లాడామంటే అది రిటర్న్ వస్తుంది. మనం ఏది చేస్తామో అది మనకు వాపసు వస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, మన పూర్వకర్మల్లో చేసిన కర్మల్లో నుంచి వచ్చేవే పూర్వజన్మ దోషాల నుంచి ఇప్పుడు ఏదైతే మనం అనుభవిస్తున్నామో అవి గ్రహ దోషాల వల్ల కూడా మనకు సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంత ఎందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది, తట్టుకోలేని పరిస్థితి ఎందుకు వస్తుందనే విషయం మీరు కొంచెం తెలుసుకోవాలి కదండి. మీరు కాస్త తెలుసుకుంటే ఇప్పుడు చేసే పరిహారం మీద మీకు ఒక నమ్మకం వస్తుంది. ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయో మీరు తెలుసుకుంటేనే ఈ పరిహారం చేయగలుగుతారు. అందుకే ఇంత వివరంగా చెప్తున్నానండి. ఈ సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఒక చిన్న పరిహారం చెప్తాను. మన ఋషులు మన తంత్ర గ్రంథాలు వివరించబడిన ఒక మంచి పరిహారాన్ని ఇక్కడ చెప్పబోతున్నాను. మరి ఆ పరిహారం ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రతి వీడియోలో చెప్పే మాటే, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఎక్కడ ఏ పాయింట్ని మీరు స్కిప్ చేయకుండా చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదండి సమస్యలు, ఆ సమస్యల నుంచి మీరు బయటపడాలంటే తప్పకుండా ఎలా చేయాలనేది వన్ బై వన్ చూడండి. సరేనండి, ఇక పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో ముందైతే చూద్దాం. ఈ పరిహారానికి మనకు కావాల్సింది 2 మట్టి ప్రమిదలు అవసరం ఉంటాయి. అలానే నువ్వుల నూనె తీసుకోండి. ఇంకా నీటితో ఉన్న కాపర్ గ్లాస్ అనేది అవసరం ఉంటుంది. ఇంకా ఎర్రటి ఒత్తులు, మొత్తానికి 4 ఒత్తులు తీసుకోండి. ఒక్కొక్క ప్రమిదలో 2 ఒత్తులు పెట్టడానికి ఒక ఒత్తి చొప్పున 2 ఒత్తులు విడివిడిగా పెట్టండి. మీరు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో ఈ పరిహారాన్ని మీరు చేసుకోవాలి. మీ పూజా మందిరంలో ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఎన్ని రోజుల పాటు చేయాలి, ఇంకా ఈ ప్రమిదలు ఏం చేయాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. వీటిని మళ్ళీ మళ్ళీ కూడా మనం ఉపయోగించుకోవచ్చు ప్రమిదల్ని. ఈ పరిహారానికి కేవలం నువ్వుల నూనె మాత్రమే ఉపయోగించాలి. ఇంకా వేరే ఇతర నూనెలు మాత్రం ఉపయోగించకండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక ప్రమిద మీద ఒక ప్రమిద ఒత్తులతో ఉన్న ప్రమిదను పైన ఉంచాలి. అంటే మామూలుగా కింద ఒక ప్రమిద పెట్టి పైన ఒత్తులతో ఉన్న ప్రమిదను పెట్టండి. ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి. తర్వాత మీ పూజా మందిరంలో చక్కగా కూర్చోండి. కూర్చున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక ప్రమిద మీద ఒక ప్రమిద పెట్టండి, ఒత్తులతో ఉన్న ప్రమిద పెట్టండి. తర్వాత అటువైపు కూడా ఒత్తులతో ఉన్న ప్రమిద పెట్టండి. అంటే నువ్వుల నూనెతో వేసుకుని ఒత్తులు వేసుకుని పెట్టుకోండి. పెట్టుకోవడానికి ముందుగా మీరు ఏం చేస్తారంటే కాపర్ గ్లాసు నిండుగా నీళ్లు తీసుకొని ఆ కాపర్ గ్లాసుని దీపారాధన చేయడానికి ముందుగా ఆ ప్రమిదల పక్కన పెట్టుకొని ఆ తర్వాత దీపారాధన చేయండి. తర్వాత ఒక మంత్రాన్ని కూడా మీరు ఇక్కడ జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు జపం చేయాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం సూర్యపుత్రాయ క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఈ మంత్రాన్ని 21 సార్లు మీరు జపం చేసుకున్న తర్వాత ఈ రెండు ప్రమిదలు ఉన్నాయి కదండి, అంటే దీపారాధన చేసుకున్న తర్వాత మీరు మంత్రాన్ని జపం చేస్తారు. తర్వాత ఈ రెండు ప్రమిదల్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి, ఏదైనా ప్లేట్లో పెట్టుకోండి. ఇక మీ పూజా మందిరంలో నుంచి మీరు తీసుకువెళ్ళండి ప్రమిదల్ని. ఎక్కడికి తీసుకువెళ్తారంటే మీ మెయిన్ దర్వాజా ఏదైతే ఉందో ఆ మెయిన్ దర్వాజా దగ్గరికి వెళ్ళి అటువైపు ఇటువైపున పెట్టండి ఈ ప్రమిదల్ని. ఇలా ఈ పరిహారాన్ని మీరు 41 రోజుల పాటు యథాతథంగా చేయాలి. లేదంటే మీ జీవితకాలం అంతా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా నెలసరిలో ఉన్నా కానీ కుటుంబ సభ్యులు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు ప్రతిరోజు మీరు దీపారాధన చేసేటప్పుడు నీళ్లను మాత్రం పక్కనే పెట్టుకుని తర్వాత దీపారాధన చేయండి. ఆ తర్వాత ప్రమిదలు వెలిగించిన తర్వాత మంత్రాన్ని చదువుకొని బయటికి తీసుకువెళ్ళి మీ ఇంటి గుమ్మం దగ్గర పెట్టండి. అవి ఎంతసేపు అయినా వెలిగించండి. ఇలా ప్రతిరోజు చేయాలని చెప్పాను కదండి నేను. కనీసం 41 రోజులు పాటు చేయండి, లేదంటే జీవితకాలం మొత్తం కూడా మీరు చేసుకోవచ్చు. అయితే ఇవి ఈరోజు ఉపయోగించిన ప్రమిదల్ని మరలా తర్వాత రోజున ఉపయోగించుకునేటప్పటికి మీరు వాటిని క్లీన్ చేసుకొని మళ్ళీ వాటిని ఉపయోగించుకోవచ్చు. కానీ ఒత్తులు ఉన్నాయి కదండి, వాటిని తీసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. ఇక ఆ నీరు ఉన్నాయి కదండి, అంటే కాపర్ గ్లాసులో ఉన్న ఆ నీటిని తీసుకువెళ్ళి మీ ఇంట్లో ఉన్న పూల మొక్కల మొదట్లో పోసేయండి. ఇలా మీరు ప్రతిరోజు చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది మీకు. ఏదైతే మీ యొక్క జాతకంలో శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల మీరు బాధపడుతున్నారో ఆ ప్రభావాల నుంచి మీరు మెల్లమెల్లగా బయటపడతారు. పితృదోషాలున్నా, స్త్రీ దోషాలున్నా, ఎలాంటి శాపాలున్నా మెల్లమెల్లగా తొలగిపోతాయి. మీ ఇంట్లో అంటే మీరు అది రెంటింట్లో కావచ్చు, సొంత ఇల్లు అయినా పర్వాలేదు, మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి కూడా పోతుంది. కుజబలం మీకు పెరుగుతుంది, చేస్తున్న పనుల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. అలానే మీ మాటకు ఒక గౌరవం వస్తుంది, సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఒకవేళ ఎవరైనా తంత్ర మంత్ర ప్రయోగాలు చేశారు మీ మీద, వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. చాలా అద్భుతమైన పరిహారం అండి. అన్నిటికీ కూడా కలుపుకొని చాలా మంచి పరిహారం ఇది. దీనిని సంవత్సరం పొడుగుతా కూడా చేయొచ్చు, ప్రతిరోజు కూడా చేయొచ్చు. కాకపోతే మైలు ఉన్న వారు మాత్రం చేయకూడదు. పెద్ద కర్మ కాకుండా ఉంటే చేయకూడదు. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత మీరు చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న గర్భిణీ స్త్రీలు ఉంటే చేయకూడదు, వారి కుటుంబ సభ్యులు చేయొచ్చు. అంటే మీ భర్త కానీ మీ ఇంట్లో ఉన్న పెద్దవారు కానీ వారు చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల మీ పిల్లలు మీ మాట వినడానికి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అన్నిటికీ కలుపుకొని కూడా చాలా మంచి పరిహారం చెప్తున్నానండి. ఇది ఎవరి జాతకంలో అయితే పూర్వకర్మల్లో ఉన్నా, లేదంటే ప్రస్తుతానికి కానీ శని, రాహు, కుజుడు ఈ గ్రహాల యొక్క స్థితి బాగో లేనప్పుడు మీరు ఏది చేసినా ఏ పని చేసినా కానీ ఎప్పుడు ఎలా ఉన్నా కానీ అపవాదులు, గౌరవ మర్యాదలు తగ్గిపోవడం, ఇలాంటి కుటుంబంలో అనేక రకాలైన సమస్యలు వస్తాయి.
ఇక్కడ పెద్ద మంత్రమే లేదండి, పెద్దగా ఖర్చు అనేది కూడా ఉండదు. ఈ విధంగా మొదలుపెట్టారు, చేస్తూనే ఉన్నారు, అయినా సరే మీకు ఇబ్బందులు తగ్గటం లేదు. అప్పుడు మీరేం చేస్తారంటే మీరు 41 రోజుల పాటు కంటిన్యూస్గా మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి వారి యొక్క గుడి దగ్గరికి వెళ్ళండి. అంటే అది కూడా మీరు సూర్యోదయానికి ముందే గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండేసి ఒత్తులు వేసుకుని దీపారాధన చేసి ఆంజనేయ స్వామి వారి యొక్క గుడి చుట్టూతా మీరు 21 ప్రదక్షిణాలు చేయండి. ఇలా మీరు ఒక 41 రోజుల పాటు చేయండి. అంటే దీపారాధన చేసినా కానీ మీకు ఎలాంటి ఫలితాలు సరిగ్గా రాకపోయినప్పుడు ఈ పరిహారం కూడా చేయండి. 41 రోజుల పాటు కంటిన్యూస్గా చేయాలి. ఇక 41వ రోజున మీరు స్వామివారికి సింధూరాన్ని, తమలపాకులు సమర్పించండి. ఇక అక్కడ ఎవరైతే పూజారి గారు ఉంటారో వారికి స్వయం పాకాన్ని కానీ, లేదంటే ఒకరోజు భోజనానికి డబ్బు కానీ, లేదంటే స్వయం పాకానికి కానీ వస్తువులు కానీ వారికి ఇవ్వండి. ఇప్పుడు చెప్పుకున్న దీపారాధన పరిహారం మీరు చేసుకుంటూనే ఈ 41 రోజులకు కూడా మీరు చేసుకోవాలి. వాటి తాలూకా కష్టాల నుంచి బయటపడతారండి. బాగా గుర్తుపెట్టుకోండి. శని భగవానుడు, రాహువు, కేతువు, కుజ ప్రభావం వల్ల ఏర్పడే సమస్య ఏదైనా సరే ఉంటే ఈ పరిహారం మీరు చేసుకోవడం వల్ల మెల్లమెల్లగా బయటపడతారు. అయితే ఇక్కడ పూజా మందిరంలో కాపర్ గ్లాసును మాత్రమే తప్పకుండా వాడాలండి. వేరే ఇతర లోహాలతో ఉన్న గ్లాసును మాత్రం పెట్టకండి. సూర్యబలం అంటే జాతకంలో వాక్కు కానీ మన మాట వినాలి అంటే సూర్యబలం మనకు కావాలి. శని భగవానుడు అంటే బలహీనంగా ఆయన ఉన్నప్పుడు, ఆయన చూపు మన మీద ఉన్నప్పుడు ఎలాంటి వారికైనా సరే కష్టాలు తప్పవు. ఎలాంటి వారికైనా సరే మీ మనసుకు ప్రేరణ కలగాలంటే ఈ కాపర్ గ్లాసు అంటే ఈ కాపర్ అనేది సూర్యుడికి సంబంధించిన మెటల్, మనకి సూర్యబలం కూడా పెరుగుతుంది ఇలా దేవుడి దగ్గర పెట్టడం వల్ల. దీనికి పెద్దగా చేయనవసరం లేదు కదండి. చూశారు కదా, ఈ గ్లాసుని అలా పూజా మందిరంలో పెట్టి ఉంచితే చాలు. ప్రతిరోజు సాయంత్రం ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఏదైతే మీకు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. నమ్మకంతో తప్పకుండా చేసుకోండి. మంచి మార్పులైతే చూస్తారండి. చాలా మంచి పరిహారం, నమ్మకంతో చేయండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.